కైరో, ఏం నాన్న, ఏం చేస్తున్నావు? ఎక్కడికి వచ్చావు? మన ఇల్లేనా ఇది? మన ఇంటికి వచ్చేసావా? ఆ? వచ్చేసావా? ఎక్కడి నుంచి వచ్చావు? బయట నుంచి వచ్చావా? ఏ ఊరు నుంచి వచ్చావమ్మా? మంచిర్యాల నుంచి వచ్చావా? అవునా? అవునా? మరి ఏం చేద్దాం ఇప్పుడు? బయటికి వెళ్దామా? ఆ? బయటికి వెళ్దామా? వాకింగ్ పోదామా? చెప్పు, నువ్వు చెప్తే మరి తీసుకెళ్తా. చెప్పు నాన్న. తీసుకెళ్ళనా? వాకింగ్ వెళ్దామా? సరే పోదాంలే, ఆగు. వెళ్దాంలే, నేను తల దువ్వుకున్నాక వెళ్దాం, సరేనా? ఆ? ఏది నీ లీష్? ఏది లీష్? లీష్ ఎక్కడుంది? అదిగో లీష్ పోదాంలే పోదాంలే. లీష్ చూపిస్తున్నాడు అండి. అదిగో రాధా పిన్ని, మేరీ పిన్ని, ఇంకా రమా పిన్ని, అందరు నిన్ను అడుగుతున్నారు నాన్న. చిన్ని కొండలు, నేరేడు పండు తమ్ముడు కూడా అడుగుతున్నాడు నిన్ను. నీకోసం అందరు వెయిటింగ్. అవునా? ఏం చేసావురా ఇన్ని రోజులు దొంగ కన్నయ్య? ఏం చేసావు ఇన్ని రోజులు దొంగ కన్నయ్యమ్మ, బంగారు కొండయ్యమ్మ, అందగాడమ్మా మా బంగారు కొండ అందగాడు. అందగాడేనా నువ్వు? ఏమైంది నాన్న? పోదామా? నేను బ్రష్ చేసుకున్నాక వెళ్ళిపోదాం, సరేనా? ఎర్లీ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. జై శ్రీకృష్ణ. వెళ్దాంలే. ఏమైందిరా గోక్కుంటున్నావు? సరే సరే పోదాంలే నాన్న.